Dairy and sheep farm పెట్టుకోవాలనుకునే వాళ్ళకు ఈ గడ్డి జాతి విత్తనాలు అనేటివి పది రకాల గడ్డి జాతి విత్తనాలు బ్రదర్ తెలంగాణ నుంచి సప్లై చేస్తున్నారు. ఎంఎస్ ఆగ్రో ఫార్మ్స్ పది రకాల గడ్డి జాతి విత్తనాలు అనేటివి ఉన్నాయండి. ట్రాన్స్పోర్ట్ ఫ్రీ అండి, ట్రాన్స్పోర్ట్ ఫ్రీ ఆఫ్ కాస్ట్లో పంపిస్తారు. గొర్రెలు, మేకలు, ఆవులు, గేదెలకు ప్రతి ఒక్క గడ్డి అనేది మన దగ్గర అందుబాటులో ఉంది. So transport free. ఇది హైదరాబాద్ నుంచి ఒక ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంది. కాల్ చేయవచ్చు. हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చిన వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే సంత వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్లో అనేటి ఉన్నామండి. ప్రతి శుక్రవారం రోజు ఈ సంత తెల్లారుజామునే నాలుగైదు గంటలకి సంత అనేది స్టార్ట్ అయిపోతూ ఉంటుంది. ఈరోజు మార్కెట్లో గొర్రెలు చూస్తే చాలా ఎక్కువగానే కనిపిస్తున్నాయి. అంటే ఈ కాంపౌండ్లో ఇప్పుడు మీరు చూసే ఈ కాంపౌండ్లో దగ్గర దగ్గర నేను ఒక నలభై నిమిషాల నుంచి నిలబడుకొని ఉన్నాను. ఏదైనా అమ్మకాలు జరుగుతాయా చూద్దాం అనేసి. బళ్ళు మాత్రం చాలా ఆగి ఉన్నాయి లోపల. ఇది ఎదురుగా కనిపించే బొలేరో మనకు రెగ్యులర్గా వస్తూ ఉంటుంది నారాయణఖేడ్ నుంచి, అది ఫుల్ అయిపోయింది. ఇదిగో ఇక్కడ ఈ బండి కూడా ఫుల్ అయిపోయింది, వెళ్ళిపోతూ ఉంది. అదిగో అక్కడ ఒకటి ఉంది, మూడు. బాగున్నానన్న. అక్కడ కనిపించే బండి ఒకటి ఫుల్ అయిపోయింది, అది కూడా మూడు నాలుగు అయిపోయినాయి. ఆ చివర్లో ఒకటి ఉంది, ఐదు. బయట అన్న బయట నుంచి చూస్తే చాలా బళ్ళే కనిపిస్తూ ఉన్నాయి. లోపలికి వెళ్ళి ఒక్కొక్కటి చూడాలా ఎన్ని బళ్ళు లోడ్ అయి ఉన్నాయి అనేది చూద్దాం. అటుపక్క చెన్నై బండి కూడా మాంసానికి ఉంటాయి, అవి అవి కూడా వెళ్ళిపోయినాయి. సో ఈరోజు పెంపుడు కోసంగా ఈ నెల్లూరు జోడిపి గొర్రెలు అనేటివి ఏవైతే ఉన్నాయో వాటి ధరలు ఎలా ఉన్నాయో అడిగి తెలుసుకుందాం. గొర్రెలు అయితే చాలానే కనిపిస్తున్నాయండి నాకైతే మాత్రం. అమ్ముడు పోయి ఉన్నాయా లేవా, ఎంత అమ్ముడు పోయి ఉన్నాయా, వాటి ధరలు ఏమున్నాయి అనేది అడిగి తెలుసుకోవడానికి ట్రై చేద్దాం. మనం సంత లోపలికి వెళ్దాం, అటుపక్క నుంచి వద్దాం, ఎందుకంటే అటుపక్క ఏమైనా అమ్ముడు పోయి ఉన్నాయేమో చూద్దాం. నేను నలభై నిమిషాల నుంచి ఇక్కడే నిలబడుకొని ఉన్నా. ఇక్కడ ఉండేటివి ఏ ఒక్కటి బేరం తెగలేదు, బేరం అవ్వలేదు. అటుపక్క నుంచి వద్దాం, ఏదైనా అమ్ముడు పోయినట్టు ఉంటే చూసుకొని వద్దాం. మార్కెట్లో మాత్రం గొర్రెలు చాలా ఎక్కువగానే వచ్చినట్టు కనిపిస్తున్నాయి. ధరలు ఎలా ఉన్నాయి చూద్దాం. ఆ బండికి ఏదో ఎత్తినట్టున్నారు, ఆ బండిలో ఎంత కమ్మారో కొన్నారో అడిగి తెలుసుకుందాం మనం ఒకసారి. అన్నా తీసుకున్నానన్నా, వచ్చేసింది. దీంట్లో ఏదో ముప్పై గొర్రెల కోసం ఏదో బేరం జరుగుతుందంట. ముప్పై గొర్రెలకి బేరం, రెండు గొర్రెలు తీసేస్తారు. నలభై రెండు గొర్రెల్లో నలభై రెండు గొర్రెల్లో రెండు గొర్రెలు తీసేసి ఇరవై నాలుగున్నర వెయ్యి బేరం చెప్పాడు. ఇరవై నాలుగున్నర వెయ్యి ఇవ్వుపో అన్నారు ఆయన. ఎంతగా అవుతుందో చూడాలా. ఇరవై రెండు ఇరవై నాలుగు వేల ఐదు వందలు అనేది బేరం చెప్పినారండి. రెండు గొర్రెలు తీసేసి మొత్తం కట్ట కట్ట. మొదటగానే ఫస్ట్గానే బేరం నీట్గానే వినిపించింది, నీట్గానే వినిపించింది బేరము. చూద్దాం. లేదన్నా ఇరవై ఐదు చెప్పాను, ఇరవై నాలుగున్నర అన్నాను, అడగమన్నాడు ఆయన. ఆయన ఒకేసారి ఇరవై వేలు అన్నారు. సో బేరం వినడానికి చాలా రోజుల తర్వాత మార్కెట్లో ఇరవై నాలుగున్నర వెయ్యి అనేది సూడి గొర్రెలే నీట్గానే వినిపించింది. ఎంతకు అవుతుందో చూద్దాం, అటు పక్కకు వెళ్ళేసి వద్దాం మనం. సో ఈ బ్యాచ్లో నుంచి సెలక్షన్ మీద తీసుకుంటున్నారు. మొత్తం నూట ఇరవై కట్ట ఇది. నూట ఇరవై కట్టలో ఇది మూడో పట్టుడు పడుతున్నారంట. సో మొదటి పట్టు నలభై పట్టుకున్నారు, మళ్ళా పదో పదిహేను పట్టుకున్నారంట, మళ్ళీ ఇప్పుడు నలభై పడుతున్నారు. నలభై వచ్చేసి ఇరవై నాలుగున్నర వెయ్యికి ఇది కొంటున్నారు. మొదటి పట్టు వచ్చేసి ముప్పై నాలుగు వేలకు కొన్నారంట. ముప్పై గొర్రెలు వచ్చేసి ముప్పై నాలుగు వేలకు కొన్నారు దీంట్లో నుంచి. తర్వాత ఇరవై ఎనిమిదిన్నరకు కొన్నారు. ఇది వచ్చేసి ఇరవై నాలుగు వేల నాలుగు వేల ఐదు వందలకు పట్టుకుంటున్నారు. ఈ బండికి వెళ్తా ఉంది తెలంగాణకి. ఇది ఈ బండికి లోడ్ వేస్తున్నారు. అన్నా ఎలా ఉన్నారనా? పీలేరుకా ఇదా? ఎన్ని వేసారా? ఇరవై గొర్రెలు పీలేరుకి. సో ఇది ఈ బండికి లోడ్ ఎత్తుతున్నారు. వచ్చేసింది. సో పీలేరుకి వెళ్తా ఉంది ఇరవై జీవాలు వేసుకునేసి. ఎంత వెళ్తుందా పీలేరుకి బాడిగ? ఇది ఏడు వేలు పీలేరుకి. మంచిదన్నా, సంతలో వచ్చినప్పుడు కలవచ్చు మీరు. బండి బాడగ ఇది బండి బాడగ కావాలన్నప్పుడు సో ఇక్కడ నెంబర్స్ అయితే ఉన్నాయి. మీరు డిస్టెన్స్ని చూసుకోండి ఫస్ట్. మీ డిస్టెన్స్ చూసుకున్న తర్వాత ఈ నెంబర్కి మీరు కాల్ చేయండి, ఎంత బాడగ అనేది చెప్తారు. మీ దూరం ఎంత ఉందనేసి చూసుకోండి. సో ఇదైతే మనకు తెలంగాణకు వెళ్తుంది. దీంట్లో బండి ఎత్తేస్తున్నారు. అక్కడ ఒక బండి ఎత్తున్నారు, దానికి చూద్దాం. గొర్రెలు చూడండి మీరు, చాలా ఉన్నాయి సంతలో ఈరోజు వచ్చేసి. చాలా అంటే చాలా ఎక్కువ గొర్రెలు అయితే నాకు కనిపిస్తున్నాయండి. సో ఈ బండి వచ్చేసి కర్నూలుకి వెళ్తుందండి. బ్రదర్ పేరు కనుక్కుందాం మనం ఎక్కడి నుంచి అనేది.
కర్నూలు జిల్లా జూపాడు బంగ్లా
ఏం పేరు అన్నారు బ్రదర్?
రాఘవేంద్ర.
రాఘవేంద్ర, కర్నూలు జిల్లా జూపాడు బంగ్లాకి వెళ్తా ఉంది అది.
అరే లచ్చే,
సో బ్రదర్ కూడా వస్తా ఉన్నారు, అడుగుదాం మాట్లాడదాం. కొన్నోళ్ళు కూడా వస్తా ఉన్నారు. సో అన్నోళ్ళు కొన్నారు. ఏం పేరు అన్నారన్నా?
నా పేరు లక్ష్మణ.
లక్ష్మణ గారు. ఎన్ని కొన్నారన్నా మొత్తం ఈరోజు?
యాభై ఏడు.
యాభై ఏడు గొర్రెలు కొన్నారు. క్యా నామ్ బతాదా?
मेरा नाम जाकिर.
जाकिर भाई, अल्हम्दुलिल्लाह, अल्लाह फजल भाई, सब खैरियत भाई।
सब खैरियत से है अली भाई?
तुम्हारा नाम क्या बता है?
నాగమతిలేటి.
నాగ్ మద్దులేటి <laughs> మద్దులేటి. సో అన్న సుబ్రహ్మణ్యం అన్న వాళ్ళ గొర్రెలు ఇవి. సెలక్షన్ మీద పట్టింది యాభై ఏడు గొర్రెలు.
ఏ ఏ ఏ
ఈయనవా? అచ్చచ్చా, ఈయన అమ్మిన వ్యక్తి ఈరోజు మొత్తం యాభై ఏడు గొర్రెలు. ఎంత పడినా ఆయన?
ఇరవై ఐదు వేల ఐదు వందలు.
పట్టుడు కిందనా?
గుంపు గుంపు కట్ట మీద ఇరవై ఐదు వేల ఐదు వందల మీద. సో మంచిగానే పడినాయండి యాభై ఏడు గొర్రెలు అనేటివి. ఓకేనా? సో బండికి వెళ్తా ఉంది.
గొర్రెలు బాగా
ఆ గొర్రెలు బాగున్నాయి, నాకు కనిపిస్తున్నాయి కదా. అది కటింగ్ వస్తే పంతొమ్మిది వేలు చెప్తున్నారా? ఎంత అడుగుతున్నారా? పద్దెనిమిది వేలా? ఇంకా వీళ్ళు మిగిలిందంతా తీసుకుని పోయి కోసుకోవడానికే కదా. పదిహేను వేలకి పద్దెనిమిది. ఇది కటింగ్ వస్తువు అండి ఇది వచ్చేటప్పటికి. సరే అన్న చూద్దాం. సో ఇక్కడ రెండు కట్టలు ఉన్నాయి. అవతల కట్ట పెద్ద కట్టకేదో బేరం జరుగుతున్నట్టుంది, విందాం వెళ్ళేసి ఒకసారి చూద్దాం. అవతల కట్టకేదో బేరం జరుగుతున్నట్టుంది అక్కడ. అందరూ అటుపక్క తిరిగి ఉన్నారు. సో గొర్రెలు రంగు తక్కువ ఉంది. ఇది ఏంది అరవై వేలా? ఏంది ఇదే? మార్కెట్ మొత్తంలో హైలైట్ ఈ గొర్రెలు. దీని గురించి ధర అయితే చెప్పను, హైలైట్. మీరు కని విని ఎరిగి ఉండరు ఇంత ధర ఉంది దీనికి. దీని ధర చెప్పను కానీ గొర్రెలు ఇదిగో మీరు చూడవచ్చు ఎంతమంది ఉన్నారు ఇక్కడ. ఏ ఒక్కరు కూడా గొర్రె బాగలేదు అన్న మాట రావటం లేదు నోటి వెంట. గొర్రెను పట్టుకొని చూస్తానన్నా కానీ అది పట్టుకొని చూసే గొర్రె అనేసి అడుగుతున్నారు అనమాట. ఆ రకంగా ఉన్నాయి. దీంట్లో పిల్లలు చాలా కనిపిస్తున్నాయి. బ్యాచ్ గురించి కట్ట గురించి కొనేవాళ్ళు ఎవరు ఉండరు ఈ కట్టకి. సో ఒకటి రెండు పది అలా పట్టుకునే వాళ్ళే ఉంటారు. సో దీనికైతే ధర చెప్పటం లేదు, మీరు ఊహించలేరు అంత ఉందన్నమాట ధర దీనికి. సో ఆ ధర చెప్పడం కూడా కరెక్ట్ కాదు యూట్యూబ్లో. పది గొర్రెలు ఐదు గొర్రెలు అట్టా అమ్ముకోవాల్సిందే. ఇది యాభై మొత్తం కట్ట కట్ట ఎవరు కొనలేరు, అంత పెద్ద ధర ఉంది దీనికి. మార్కెట్ చరిత్రలో నేను ఇప్పుడు దాకా వినలేదు ఇంత ధర. ఈ నేను ఈ సంతలో నలభై రెండు వేలకు అమ్మిన గొర్రెలు చూస్తున్నాను. ఒక గొర్రె ఇరవై రెండున్నర వెయ్యికు ఇరవై ఐదు వేలకు అమ్మిన గొర్రెలు కూడా చూస్తున్నాను. అది ఒకటి రెండు. ఇంత ధర నేను చరిత్రలో ఇప్పుడు దాకా చూడలేదు. సో ఆ ధర చెప్పడం కూడా కరెక్ట్ కాదు. సో ఎందుకు గొర్రెలు అయితే ఆ రకంగా ఉన్నాయనేసి అందరూ అంటున్నారు. చూడొచ్చు మీరు కట్ట పక్కన ఎంతమంది ఉన్నారో. ఏ ఒక్కరు కూడా గొర్రె బాగలేదు, దానికి ఆ ధర పెట్టలేమనే మాట అయితే రావటం లేదు. నేను ఆఫ్ కెమెరా మాట్లాడాను కూడా, అంత ధర పెట్టి ఎవరు కొంటారని ఏమన్నా అంటే గొర్రె ఉంది కదన్నా దానికి తగినట్టుగా కొంటారు అలా అనేసి మాట్లాడుకొని వస్తున్నారు. సో ఈ కట్ట ఎవరైతే అమ్మారో రైతు, ఆయన లక్షాధిపతి అయి ఉంటాడు, కోరడిపతి అయి ఉంటాడు. సో ఇంత పెద్ద కట్ట ఆయన ఏ ధరకు అమ్మి అంటే దగ్గరకైనా అమ్మి ఉండొచ్చు, ఆయన ఈయన చెప్పే బేరానికి దగ్గరకైనా అమ్మి ఉండొచ్చు. ఇంత పెద్ద కట్ట ఆయన మెయింటెనెన్స్ చేశాడంటే గ్రేట్ అసలుకి చెప్పుకోవాలి ఆయన గురించి ఎవరో కానీ. ఈ కట్ట ఇప్పుడు దాకా వినింది చూసింది జస్ట్ చూసి వదిలేయాలా, అది ఆ కట్ట అయిపోయింది, అయిపోలేదు దాని గురించి వదిలేయాల మాట అంటున్నా. సో ఇంకా మార్కెట్ విషయానికి వస్తే ఇది వచ్చేసి ఇరవై నాలుగు వేల ఐదు వందలుగా బేరం అనేది చెప్పున్నారు. సూడి గొర్రెల పిల్లలు అయితే ఇప్పుడు ప్రస్తుతానికి ఉండవు కట్టల్లో, చాలా తక్కువ ఉంటాయి. సో ఇరవై నాలుగు వేల ఐదు వందలు అనేది బేరం చెప్పినారండి. ఈరోజు మార్కెట్లో ఇప్పుడు దాకా అమ్ముడుపోయిన కట్ట ఆ బండికి ఎత్తుతున్నారు కదా, అది నూట ఇరవై కట్ట, అది దాంట్లో నుంచి అమ్మారు. సో మన జగన్ అన్న అదిగో అక్కడ పక్కనున్నారు, ఆయనవి నూట ఇరవై గొర్రెలు అమ్మారనేసి ఇన్ఫర్మేషన్.
సో ఇంకా కట్టలు ఆగి ఉన్నాయి, ఈ కట్టను చూద్దాం ఒకసారి ఏం చెప్తున్నారో. సో గొర్రెల్ని చూసుకుని వద్దాం ఫస్ట్, దాని తర్వాత బేరం అడుగుదాం. పిల్లలు అయితే ఉండవండి ఇప్పుడు కట్టల్లో అయితే పిల్లలు ఉండవు గొర్రెల్లో. సో ఇది కూడా బేరం వచ్చేసేటప్పటికి ఇరవై ఐదు వేల ఐదు వందలుగా బేరం చెప్పినారంట అండి. బేరాలు చేసే అవకాశాలు అయితే ఉంటాయి. Twenty five thousand five hundred. So ఇట్టే లోపలికి వెళ్ళేసి వద్దాం ఒకసారి, ఇటు బయట తిరగలేదు, ఇటు వచ్చేద్దాం, లోపలికి వచ్చేసి చూసుకుని వద్దాం. కట్టలు బాగానే ఉన్నాయి. సో ఈ కట్ట అవతల కట్టల్లో కూడా పెద్ద గొర్రెలు ఉన్నాయి ఆ చివరి కట్టలో. సో ఇవన్నీ సూడి గొర్రెల పిల్లలు అయితే ఏం లేవు ప్రస్తుతానికి కట్టల్లో. సో ఇది పదిహేను వేలు పద్దెనిమిది వేలకు బేరం జరుగుతూ ఉంటుంది. ఇది కటింగ్ వెళ్ళిపోతాయి, ఇంకా అంతా కటింగ్ వెళ్ళిపోతాయి. ఇది చూసుకుందాం ఇంకా ఏం చెప్పినారు బేరం అనేది. అన్ని సూడి గొర్రెలే ఉన్నాయి, సూడి గొర్రెలే కనిపిస్తాయి ఇంకా కట్టల్లో ఎక్కువగా. ఎవరు సో ఇరవై ఆరు వేలు అనేది బేరం చెప్పినారంటండి. ట్వంటీ సిక్స్ థౌజండ్ అనేది ఆస్కింగ్ ప్రైస్. బేరాలు చేసే అవకాశాలు అయితే ఉంటాయి. పిల్ల ఒకటో రెండో కనిపిస్తూ ఉంది. సో మన వెనకాల ఒక బ్యాచ్ ఉంది, ఇది కూడా చూద్దాం మనం ఒకసారి. ఇది కూడా మన పక్క పల్లెల్లోకే వస్తుంది అనమాట. సో పిల్లలు దీంట్లో చాలా తక్కువ కనిపిస్తూ ఉన్నాయి. సో సూడి గొర్రెల పిల్లలు అయితే ఏం లేదు. అడుగుదాం బేరం వచ్చేసి. గొర్రెలు తిరిగి చూస్తా అడుగుతా వెళదాం. క్యా ఖాజా భాయ్, క్యా బాల్గా ఏం చెప్పినారు భాయ్? నాలుగున్నర, ఇరవై ఆరున్నర పిల్లలు. సో మీరు రావచ్చండి, బయట నుంచి వచ్చే వాళ్ళు ఎవరైనా వస్తే ఇలా సంతల్లో అయినా కలవచ్చు, లేదా వీళ్ళ ఇంటి దగ్గరికైనా తీసుకొని పోతాను. ఇంటి దగ్గర ఒక రోజు ముందు వస్తే అక్కడ ఇంటికాడ చూసుకోవచ్చు అనమాట పిల్లలు. ఇక్కడ నుంచి ఒక ఇరవై ఐదు ముప్పై కిలోమీటర్లు అట్లా ఉంటుంది అనమాట. సో ఇరవై ఆరు వేల అనేది బేరం చెప్పున్నారు. బేరాలు చేసే అవకాశాలు అయితే జరుగుతూ ఉంటాయి. సో ఈ కట్టకేదో బేరం అందిస్తూ ఉన్నారు, నిలబడలేదు మళ్ళీ నేను. సో అవతల కట్ట కాడికి వెళ్ళేసి వస్తాం. వాళ్ళు నిలబడి ఉన్నారు, మళ్ళీ వెళ్ళిపోతారు. ఆ కట్టలో గొర్రెలు అయితే సైజులు చాలా భారీ సైజులో ఉన్నాయి. ఇవి అదిగో ఇక్కడ చాలా భారీ సైజులో ఉన్నాయి గొర్రెలు. చూద్దాం ఫస్ట్, దాని తర్వాత బేరం విందాం. సో ప్రతి ఒక్క గొర్రె చాలా పెద్ద సైజులో ఉన్నాయి. ఇలాంటి మందల్లో నుంచి ఒకటి రెండు పొట్టెల పిల్లలు పట్టుకోవాలా. గొర్రెలు సైజులు చాలా హెవీ సైజులో కనిపిస్తున్నాయి. మనం ఇందాక పొట్టెల పిల్లల విషయంలో మాట్లాడుకున్నప్పుడు అక్కడేదో కనిపిస్తున్నట్టుంది ఒక పిల్ల, బదం పిల్లలు అవి. ఇలాంటి బ్యాచ్లో ఏదైనా పొట్టెల పిల్ల ఉంటే అది మనకు ఎనభై తొంభై కేజీలు వచ్చడానికి అవకాశం ఉంటుంది. సో గొర్రెలు మాత్రం చాలా సైజులో ఉన్నాయి. ఒకటి రెండు గొర్రె కొద్దిగా తక్కువ ఉంది, మిగతా గొర్రెలన్నీ సైజులు భారీ సైజులో ఉన్నాయన్నమాట గొర్రెలు వచ్చేటప్పటికి. సో చూద్దాం ఏం అడుగుతుందో బేరం. సో ఈ బండి చూస్తారు కదా మీరు, నారాయణఖేడ్ బండి రెగ్యులర్గా వస్తూ ఉంటుంది మార్కెట్లో. ఇది ఫుల్గా ప్యాచ్ చేసి అంటే కవర్ చేసేసి ఉంటుంది. ముప్పై తొమ్మిది వేలు బ్రీడర్ చైతీనా?
నారాయణఖేడు
మిమ్మల్ని చూపిస్తాను, మాట్లాడుతారు. ఇది నారాయణ ఖేడ్కి వెళ్తుంది. ముప్పై తొమ్మిది వేలకి బ్రీడర్ కొన్నారంట. ఈ విత్తన పొట్టేళ్ళు సంతలో రావటం లేదండి పెద్దగా, అందుకనేసి వాడు వీడియో తీయటం లేదు. సో బ్రదర్ తోటి మాట్లాడుకుందాం. ఏం పేరు అన్నారన్నా?
రాజు అన్న, నారాయణ ఖేడ్, గరడిగామ, గరడిగామ, నల్లవాగ్, నల్లవాగ్.
రాజు. ఏ ఊరన్నారు? నారాయణ నందిగామ, గరడి గరడిగామ. ఎన్ని కొన్నారన్నా ఈరోజు మొత్తం?
ఈరోజు యాభై కొన్నాం.
యాభై. మీదంతా ఒక్కొక్కటి ఒకటి పట్టుకుంటున్నారా?
సంత సంత వస్తాము.
సంత సంత వస్తున్నారు.
ఒక ఇరవై ఐదు పిల్లలు ఉంటాయి.
ఇరవై ఐదు పిల్లలతోటి కొన్నారా? ఎంత పడిందన్న ఈ బ్యాచ్?
ఇరవై ఏడు ఇరవై ఎనిమిది పడుతుంది.
ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వేల మీద బ్యాచ్. మీరు అంతా సెలక్షన్ మీద కొంటారు, పది ఇరవై అట్టా సెలక్షన్ మీద కొంటారు.
చూసుకుంటాం, ఎందుకంటే మేము అక్కడ అమ్ముకోవాలా, ఒక ఐదు వందలు అటు ఇటు.
అవును కదా. సో అవును, ఇవన్నీ సెలక్షన్ మొత్తం యాభై ఉంటే యాభై కొనరండి వీళ్ళు.
యాభై ఇరవై ఐదు అలా రెండు ఆటోలు పెద్దవి.
పది ఇరవై ముప్పై అలా కొట్టాలు కట్టలు కొంటా ఉంటారు. రెండు పొట్టలు అటుపక్క ఉంది ఇంకొకటి, అది కూడా చూద్దాం ఒకసారి.
ఇంకొకటి
ఇది ఎంత పడింది?
ఇది ఇది ఇరవై తొమ్మిది.
ఇరవై తొమ్మిది వేలు. ఇది నాలుగు పళ్ళ మీద ఉంది. ఇది సైజు జాడు ఇటు చాలా హెవీ సైజులో ఉంది. కండ కూడా బాగుంది ఇది, కానీ ఎత్తు లేదు. అవతలది ఎత్తు ఉంది, ఇది ఎత్తు తక్కువ ఉంది. సో బండి నారాయణ ఖేడ్కి వెళ్తూ ఉంటుంది, రెగ్యులర్గా వస్తూ ఉంటుంది. ఇది వారం వారం వస్తూ ఉంటుంది. చూడండి, అది కూడా ఒకసారి చూపించేద్దాం. సో ఇది ఫుల్గా ప్యాచ్ అంటే కవర్ చేసేస్తుంటారు అనమాట ఇది. అవు ఓకే అన్న, కలుద్దాం.
Thank you thank you thank you
so ఇవన్నీ చూస్తున్నారు, గొర్రెలు చాలా ఉన్నాయి. ఇటు పక్కకు రావాలా బయటికి, అటు లోపలికి వెళ్ళేసి తర్వాత బయటికి వద్దాం.
thank you thank you thank you.
సరే అన్న, కలుద్దాం అన్న.
మొన్న యాభై చేసుకున్నాం ఊర్లో చూస్తే మా గురు.
ఇదిగో ఈయనే ఆయన రెగ్యులర్గా వస్తూ ఉండేది నారాయణ ఖేడ్ నుంచి. అదిగో పెద్ద ఆయన కూడా వచ్చున్నారు ఈరోజు. సో బండి కూడా లోడ్ అయిపోయింది వీళ్ళది, మంచిగానే కొన్నారు. అచ్చా బాయ్. సో ఈ బ్యాచ్లో గొర్రెలు బాగున్నాయండి. ఇవి వచ్చేసి సైజులు చాలా భారీ సైజులో ఉన్నాయి. చాలాసేపు నిలబడి చూశాను ఎవరైనా బేరం అడుగుతారనేసి. వీళ్ళే అడగాల ఇంకా దీన్ని అడిగితే ముప్పై ఐదు వేలు అనేది బేరం చెప్పినారు. జతకు ఒక పిల్ల రావచ్చు. గొర్రెలు సైజులు చూడండి, గొర్రె ఎట్లా ఉందో, ఈతకాలం ఎంత ఉందనేది పళ్ళు చూస్తే చెక్ చేయాలా. సో ఒకటి రెండు తప్ప మిగతా గొర్రెలన్నీ పెద్ద సైజులో ఉన్నాయి దీంట్లో. సో ఇంకా ఇటు లోపల వెళదాం. అవన్నీ కొదం పాటివి కనిపిస్తూ ఉన్నాయి. మన జగనన్నవే ఉన్నాయి ఇక్కడ, అన్ని కొదం పాటివి ఎక్కువ కనిపిస్తున్నాయి దీంట్లో. ఈయన గొర్రెలు అమ్మేశాడు అనేసి ఇన్ఫర్మేషన్. మళ్ళీ ఆయన గొర్రెలు కట్టకాడున్నాడు. ఇవన్నీ అమ్మే ఆయన కట్ట అమ్ముడిపోయిందనేసి ఇన్ఫర్మేషన్ వచ్చింది మనకు. ఓ గొర్రె పోయింది. సో ఇది కూడా ఆల్మోస్ట్ అమ్ముడిపోయినట్టేనండి. ఈ గొర్రెలో ఈ ఈ కట్టలో గొర్రెలు కొదాలు అనేటివి ఎక్కువ కనిపిస్తున్నాయి. అంటే కొదం పాటివి, గొర్రె పాటివి కాకుండా కొదం పాటివి మనకు ఎక్కువ కనిపిస్తున్నాయి. ఇరవై ఇరవై నాలుగు వేల ఒక వందకి బేరం అయిపోయింది, అంతా అయిపోయింది అనమాట. కాకపోతే కొద్దిగా ఆలోచిస్తున్నారు ఇంకా. గొర్రె కండ ప్రకారంగా కానీ కొదం ప్ర కొదం పాటిది ఉంది కాబట్టి బాగా ఉన్నాయి గొర్రెలన్నీ. సో ఇరవై నాలుగు వేల ఒక వందకు బేరం అనేది తెగిపోయింది, అది ఫైనల్ అయిపోయింది. ఆ బండికి ఎత్తున్నారు, బేరాలు అయిపోయి డబ్బులు అయిపోయినాయి, చూద్దాం. సో ఈ బ్యాచ్ అమ్ముడుపోయినట్టే లెక్క. పన్నెండు వేల యాభై రూపాయల మీద ఇరవై నాలుగు వేల ఒక వంద బేరంతో తెగిపోయింది ఇది. ఆ కట్ట ఎవరిది? అది ఎవరిదో చూడలేదే. సో ఇంకా ఇక్కడ చాలా ఉన్నాయి, చూసుకుంటా పోదాం. ఈ బ్యాచ్ని చూద్దాం మనం. అది కూడా అయిపోయిందా? సరే దీన్ని చూసుకునే సరే పక్కకు పోదాం. ఈ కట్ట ఈ కట్టను చూసి అడుగుదాం. ఈ కట్టలు కూడా గొర్రెలు పర్వాలేదు, బాగానే ఉన్నాయి. గొర్రెలు సైజులు పళ్ళు పట్టుకుని చూసుకోవాలా, సైజులు మాత్రం బాగానే ఉన్నాయి ఇవి. ఏం చెప్పినారో బేరం? ఏం చెప్పినారు బాబా బేరం ఇది? ఇది నిజం చెప్పారా ఊరికని తమాషాగా చెప్పారా నాకైతే అర్థం కావటంలా. కానీ గొర్రెలు అయితే సైజులు ఉన్నాయి. కానీ ఆయన చెప్పిన ధర ముప్పై ఆరు వేలు అన్నారు. ఆయన ఊరికనే చెప్పేసినట్టున్నారు, ఏం అర్థం కావటంలా. ఆ కట్ట ఫైనల్గా అమ్ముడుపోయినట్టుంది, అది చూద్దాం. ముప్పై ఆరు వేలు అనేది ఇది బేరం చెప్తున్నారంట. సో వెనకాల కట్ట పెద్ద కట్టే, గొర్రెలు రంగులు కొద్దిగా కనిపిస్తూ ఉన్నాయి. చాలా పెద్ద కట్ట ఉంది ఇది. ఎలా చెప్తున్నారో చూద్దాం. ఎవరు తమ్ముడు మందేనా? ఏం చెప్పినారంట బేరమా? ఏం చెప్పినారు ఐడియా లేదా? ఆహా చూద్దాం, అవతలకి వెళ్ళి చూద్దాం. కట్ట పెద్దది ఉంది ఇది. దావద్వే ఇవి కాదే. సో నిన్న మొన్న ఎవరో కాల్ చేశారండి వరంగల్ నుంచి, మనకు ఈ కటింగ్ పర్పస్కి ఇవి కావాలంటున్నారు. వాటి ధరలు మనం ఏ రకంగా చెప్పలేమండి, పిలుస్తున్నారు. వాటి ధరలు మనం ఏ రకంగా చెప్పలేము. దీంట్లో ఒక రెండు గొర్రెలు ఇప్పుడు ఆయన అడిగాడు కసాబ్కి కటింగ్కి. ఈయన పదిహేను వేలు ఏమో చెప్తే ఆయన పదకొండు వేలకు ప ఎనిమిది వేలు పదివేలకా పదివేలకు అడిగారు. అలా ఉంటాయి ఆ లెక్కలు. ఈ కటింగ్ పర్పస్కి మనం మార్కెట్ ఇంత అనేసి చెప్పలేం. మనం చెప్పిన దానికి ఇందాక చూసారు పద్దెనిమిది వేలకు పదిహేను వేలకు అది కొన్నారు, అలా ఉంటాయి అవి. వాటి గురించి అయితే మనం ఏ రోజు మాట్లాడలేము, అసలుకి చెప్పలేం వీడియోలో. వాటి ధరలు ఆ రకంగా ఉంటాయి. ఈ మొత్తం మార్కెట్లో పెద్ద కట్ట రెండో కట్ట ఇది. పెద్ద కట్టల్లో ఇరవై మూడున్నర మూడున్నర వెయ్యి అనేది బేరం చెప్పున్నారు. ఇది బేరాలు జరుగుతూ ఉంటాయి, తగ్గుతూ ఉంటాయి ఫైనల్గా. పర్వాలేదు, ఈరోజు రేట్లు అన్నీ ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు లోపలే కనిపిస్తున్నాయి. ధరలు లోపలికే కనిపిస్తున్నాయి, పైకి అయితే పోలేదు ఎక్కడ కూడా. సో దీంట్లో ఒక కట్ట ఉంది, ఇక్కడ ఒక కట్ట ఉంది. రెండు కట్టలు రేట్లు కొద్దిగా తక్కువగా వినిపిస్తున్నాయి నాకు, అంటే ఇరవై వేల దగ్గరలో వినిపిస్తున్నాయి. ఏముందో చూద్దాం ఒకసారి. ఫస్ట్ గొర్రెలు చూద్దాం, ఏం బేరం అవుతుందో విందాం. దూరం నుంచి వింటే నాకు ఇరవై వేల లోపల బేరం అనేది వినిపిస్తూ ఉంది.
ఇరవై వేల లోపల అనిపించిన బేరం వచ్చేసి పదహారు వేలు పదిహేడు వేలు అది మాంసంవి ఆ కటింగ్ కోసుకోవడానికి. ఇవి వచ్చేసి దీంట్లో నుంచి ఇరవై మూడు వేలకు అనేది బేరం అయిపోయింది. పళ్ళు లేకపోతే తీసేస్తాం అనేసి, ఆరు పళ్ళు ఉన్నా నాలుగు పళ్ళు ఉన్నా వేసుకుంటాం అంటున్నారు. పళ్ళు లేకపోతే తీసేస్తాం అంటున్నారు. అది పళ్ళు ఉంటే వేసేసుకుంటాం అంటున్నారు. ఇరవై మూడు వేలకు అనేది బేరం అయిపోయింది. ఇది ట్వంటీ త్రీ థౌజండ్ పే బిక్షిక యాభై ఇరవై మూడు వేలకు అనేది ఇది అమ్ముడుపోయింది. సో ఈ కట్టకు కూడా దగ్గరే వినిపిస్తుంది, ఇరవై వేల కాడికి ఏదో వినిపిస్తూ ఉంది. ఎంతకైందో చూద్దాం ఒకసారి మనం. బాగున్నా, ఏదో అవుతా ఉంది ఇక్కడ, ఏం వినపడటం లేదు నాకు, అడుగుదాం ఒకసారి. ఇంకా ఏం కొనలేదు అసలుకి?
ఏ ఉంది పని ఎందుకు లేదు బ్రదర్, ఇక్కడ కొనలే.
ఎన్ని కొన్నారు? ఇక్కడ ఏం కొనలేదు ఇంకా. ఏం పేరు అన్నారన్నా?
రామస్వామి
రామస్వామి. ఎక్కడి నుంచి అన్నా?
పెద్దపల్లి జిల్లా, తెలంగాణ పెద్దపల్లి.
ఏ జిల్లా వస్తుంది అన్న? జిల్లా పేరే పెద్దపల్లె. సో పెద్దపల్లి జిల్లా నుంచి వచ్చినారు అన్నగారు. ఎన్ని కొనాలనేసి వచ్చారు నా ఈరోజు?
ఇక్కడ ఒక యాభై తీసుకెళ్దామని వచ్చి
యాభై. అంటే నాకంటే ఎక్కువ మీరే తిరిగి ఉంటారు నా లెక్క ప్రకారం ఈరోజు. ఎలాగున్నాయి నా ధరలు? అంటే ధర ఎక్కువ అంటే ఎంతవరకు విన్నారన్నా మీరు కొన్నాటివి?
మాకు ఇరవై పన్నెండు వేలు ఒక్కొక్క దానికి, ఇరవై నాలుగు వేలు దాకా అడిగింది.
అక్కడ దాకే తెగిన భారాలు కనిపిస్తున్నాయి. మీరు ఎంత దాకా అడిగి ఉన్నారన్నా? మీరు ఇరవై నాలుగు వేల దాకా అడిగినారు.
అదే మేము అడిగింది ఆ ధర అడిగినాం.
ఎలా ఉన్నా ఈరోజు మార్కెట్? ఎక్కువగా అమ్ముడుపోయినట్టు అనిపిస్తుంది ఎలాగా?
ఎక్కువ అమ్ముడు ఏం పోలే, మామూలుగా చెప్తారు ముప్పై ఆరు వేలు ముప్పై ఐదు వేలు అట్లా.
ఏం అమ్ముడుపోలేదు. ఆ జీవాలు ఎక్కువగా అమ్ముడుపోవడం అనేది జరిగినాయా అంట?
ఎక్కువగా అమ్ముడు పోయినట్టు మామూలుగానే పోయినాయి.
మామూలుగానే పోయినాయి. ఎట్లా ఎలా వచ్చినాయా అంటే కొత్త వాళ్ళు ఎవరైనా రావాలంటే ఎన్ని వేల జీవాలు వచ్చి ఉంటాయనా? గొర్రెల వరకు చాలానే వచ్చున్నాయి.
చాలా చాలా వచ్చినాయి అన్న, చాలా వచ్చినాయి.
దూరం నుంచి
అన్ని రకాలుగా ఉన్నాయి. పిల్ల తల్లి కూడా ఉన్నాయి, ప్లస్ సూడి ఉన్నాయి.
దూరం నుంచి వచ్చేవాళ్ళు నమ్మకంగా రావచ్చా, దొరుకుతాయనేసి?
నమ్మకంగా రావచ్చు.
రావచ్చు గొర్రెలు ఉన్నాయనేసి.
అవైలబుల్ వంద యాభైకి పైన కొనుక్కోవాలనుకుంటే ఇంత లాంగ్ రావచ్చు. ఇక మరీ ఇక్కడ ఛార్జీలు పడతాయి కదా.
తక్కువ అనుకుంటే అటు పక్కే దొరుకుతాయి, మంచిది. సో ఇవి ఇప్పుడు మీరు ఎంత అడిగారు నా? ఇది
మేము ఇరవై రెండు వేలు
ఇరవై రెండు వేలకు అడిగారు ఇది. సో ఇప్పుడు ఎంత అమ్ముడుపోయింది అనేసి ఇన్ఫర్మేషన్ వచ్చింది మీకు?
ఇరవై ఇరవై రెండు వేల మూడు వందలకు అమ్ముడు
ఇరవై రెండు వేల మూడు వందలకి ఇది అమ్ముడుపోయింది. సో ఇందాక మనకు చెప్పారు కదా ఇరవై మూడు వేలు అన్నారు, ఇరవై రెండు వేల మూడు వందలకి ఇది కొనడం జరిగింది.
మూడు వందలకి అది వేయింది.
సో చూద్దాం అన్న, కలుద్దాం ఎంత ఎట్టుంటుందో మార్కెట్ అనేది. సో ఇక్కడ ఒక కట్ట ఉంది, అవతల పక్క ఒక కట్ట ఉంది, అక్కడ ఆ చివర్లో ఒక కట్ట ఉంది, ఇక్కడ ఒక కట్ట ఉంది. అమ్ముడుపోయినట్టుంది ఇది కూడా. అమ్ముడుపోయిందా? అమ్ముడుపోయిందన్నా? తీసుకుని పోతున్నారంటే అయిపోయింది తమ్ముడు. ఎంతకైనా? అదే మన జగన్ అన్నవా? ఓకే, జగన్ అన్నవే అది అయిపోయినాయి.
చాలా రోజుల తర్వాత ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై రెండు వేల ధరలు మార్కెట్లో వినిపిస్తున్నాయండి. గత మూడు వారాల క్రితం కూడా మనం చూసుకుంటే ఇరవై ఎనిమిది, ముప్పై వేలు అలాంటి ధరలో వచ్చాయి గొర్రెలు వచ్చేసి. సో గొర్రెని బట్టి ధర అండి. ఇరవై రెండు వేలకు గొర్రె ఉంది, ఇరవై వేలకు గొర్రె ఉంది. సో ముప్పై నాలుగు వేలకు ఈరోజు మార్కెట్లో వినిపించిన ఎక్కువ ధర అమ్ముడుపోయింది. ముప్పై నాలుగు వేలు అనేది ఎక్కువగా అమ్ముడుపోయింది అనిపించింది. మిగతా అన్నీ ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు కాడికే అనిపిస్తున్నాయి. ఇవి చూస్తున్నారు కదా, ఇవన్నీ మాంసానికి వెళ్ళిపోతూ ఉంటాయి. పెద్ద బండికి ఎక్కుతున్నట్టున్నాయి పిల్లలు. ఇవన్నీ గుంటూరు జాతికి సంబంధించిన. సో ఇంకా ఈరోజు లేట్ అంటే మార్కెట్ ఎలా నడుస్తుంది అనేసి లేట్ చేసి చేసి వీడియోస్ తీస్తున్నాం. అలాగే ఉంది, చూద్దాం ఇంకా ఎలా ఉంటుందో మార్కెట్. ఇంకొద్దిసేపు వెయిట్ చేద్దాం, దొరికితే వీడియో తీసుకుందాం, లేదంటే ఇక్కడికే ఆపేద్దాం. చాలానే ఆగి ఉన్నాయి గొర్రెలు. ఇంకా బేరాలు అయితే ఇరవై మూడు, ఇరవై నాలుగు ఆ రేంజ్లోనే కనిపిస్తున్నాయి ఎక్కువ శాతం.